రామకృష్ణ ఏడో కథ విందాం. రామకృష్ణుడు లేచాడు. పండితుణ్ణి ఉద్దేశించి, అయ్యా, తమరు భావం ఆపండి అన్నాడు. పండితుడు ఆపి రామకృష్ణుని అర్థమవనట్లుగా చూస్తున్నాడు. అందరూ అపరిచిత వ్యక్తి రామకృష్ణుని ప్రశ్నార్థంగా చూశాడు. అతను చెప్పింది వినాలన్నాడు. ఉత్సాహంతో ఉన్నారు ఉత్సాహంతో ఉన్నారు. అయ్యా, తమరు అభిప్రాయాన్ని అనుసరించి ఆనందించేటందుకు అని ఏమీ లేదనే కదా తమ అభిప్రాయం అడిగాడు. పండితుడు అవును అన్నాడు గర్వంగా. ఎటువంటి వాక్యాసం లేదు అని అన్నాడు ఆ పండితుడు మళ్ళీ. ఎటువంటి వాక్యాసం లేదు అని అన్నాడు ఆ పండితుడు మళ్ళీ. శపికులారా, ఆయన చెప్పిన వాటిల్లోని సత్యసత్యాలు ఇప్పుడు వారు తెలుసుకోవచ్చును అన్నాడు రామకృష్ణుడు. సభికులంతా అంతన్ని అతన్ని చూశారు. రాయలు వారు కూడా అతన్ని వింతగా చూశారు. శ్రీరామకృష్ణదేవరాయలు వారు ప్రవేశించి ఏర్పాటు శ్రీరామకృష్ణదేవరాయలు వారు ప్రత్యేకించి ఏర్పాటు చేసిన విందులో మనము అందరం తృప్తిగా భోజనం చేద్దాం. మన పండితులు వారు విందు ఆరగించ ఆరగించినప్పటికీ అందరిగించిన ఆరగించిన తృప్తిని పొందుతారు. వ్యత్యా వ్యత్యాసం ఎంత ఉందో తెలుసా తెలుసు తెలుసుకుంటారు. అంతేనా పండితుల వారు అని అడిగాడు వ్యంగ్యంగా. రామకృష్ణుడు అడిగిన దానికి జవాబులు ఇచ్చేందుకు ఆయనకు నోరు పెగలలేదు. సభ్యులను మార్చి మార్చి చూస్తూ అవునను అవునా అవునాను అని చిన్నగా గొణిగి తల వంచుకొని కూర్చున్నాడు ఆ పండితుడు. అందరూ గొల్లున నవ్వారు. తాతాచారి మాత్రం నవ్వలేదు. ఆయన రాయల రాయలవారు నవ్వారు. అపరిచిత వ్యక్తి అయిన రామకృష్ణుణ్ణి పిలిచి వి వివరం అడిగాడు.
రామకృష్ణుడు వివరించాడు. రాయలవారు ఆ వెంటనే రామకృష్ణుని కూడా తమ స్థానాన్ని కవిగా స్వీకరం స్వీకరించారు. బంగారు నాణ్యాలు రామకృష్ణుడికి బహుమతిగా ఇచ్చి సంకరించారు సత్కరించారు. రాయలవారు అందరం రాయలవారు అదంతా చూస్తూ తాతాచారి గొంతుక్కి వెలగపండు అడ్డుపడినట్లుగా వెలగపండు అడ్డుపడినట్లు అయింది.